అందరికీ నమస్కారం. ఈరోజు నేను చాప్టర్ 11లో 19th శ్లోకం పాడబోతున్నా. అనాది మధ్యాంతమనంత వీర్యం అనంత బాహూం శశి సూర్యనేత్రం పశ్యామి త్వాం దీప్తహుతాసవక్త్రం స్వతేజసా విశ్వమిదం తపంతం. దీనికి అర్థం ఏంటంటే, నీవు ఆది మధ్య అంతము లేనివాడవు, నీ శక్తి అపరిమితమైనది, నీకు అనంతమైన బాహువులు కలవు, సూర్యచంద్రులు నీ నేత్రములు వంటివి మరియు అగ్నిని తేజస్సుచే వెచ్చగా ఉత్తేజపరుచుతున్నటువంటి నిన్ను నేను దర్శిస్తున్నాను అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో చెప్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Always chant and be happy.